నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి నన్ను కూడా నా తండ్రి ఒక పాలిభాగస్తురాలిగా, పాలిభాగస్తుడిగా చేశారు అనే భావజాలం మన హృదయంలో ఎప్పుడూ ఉండాలి, స్థిరంగా ఉండాలి. ఆ భావజాలంతోనే పరిగెత్తాలి. మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని పరిగెత్తాలి. అలా ఎవరు పరిగెత్తుతారో వారు బహుమానాన్ని పొందుకుంటారు. నా కొరకు బహుమానం సిద్ధపరచబడి నీతి కిరీటం ఉంచబడింది, దేవుడు నాకు ఇవ్వబోతున్నాడని పౌలు భక్తుడు చాలా స్పష్టంగా సాక్ష్యం ఇచ్చాడు. మన జీవితంలో కూడా అలాంటి సాక్ష్యం ఇవ్వడానికి ఎప్పుడూ సంసిద్ధంగా ఉండాలి. మనం అనుకుంటున్నాం ఇంకా పర్లేదులే సెట్ అవుదాం, పర్లేదులే మార్చుకుందాం, పర్లేదులే ఆలోచిద్దాం, ఇవి అసలు తగనివి, క్రైస్తవుడికి తగనివి అవి. ఎందుకంటే అపవాదిని ఎదిరించుటకు సిద్ధ మనస్సు అనే జోడు ఉండాలట. ఏ మనసు? సిద్ధ మనస్సు అనే జోడు. జోడుతో ఎందుకు పోల్చాడు మీ అందరికీ తెలుసు. చెప్పులతో ఎందుకు పోల్స్తున్నాడంటే, చెప్పులు అనేవి బయటికి వెళ్లే ముందు, అంటే ప్రయాణం మొదలు పెట్టే ముందు వేసుకుంటాం. అందుకే మీకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అనే జోడు తొడుక్కొని నిలబడండి అన్నాడు. సో కాబట్టి మనం అలా ఎప్పుడూ సిద్ధ మనస్సు కలిగి ఉండాలి అని వాక్యమే వ్రాయబడినప్పుడు మనం నిస్సత్తువుగా విడిచిపెట్టి బతకటం మంచి పద్ధతి కాదు, దూరంగా బ్రతకటం మంచి పద్ధతి కాదు. అందుకే దేవుని సన్నిధి, దేవుని పని, మనందరి బాధ్యతలు అవి చిరకాలం ఉంటాయి మన జీవితంలో.